మృషా కృత్వా గోత్రస్ఖలనమథ వైలక్ష్యనమితం లలాటే భర్తారం చరణకమలే తాడయతి తే చిరాదంతశల్యం దహనకృతమున్మూలితవతా తులాకోటి క్వానైః కిలికిలితమీశానరిపుణా. శివాని, మీరిరువురు ఏకాంతంలో ఉన్నప్పుడు నీ నామాన్ని పొరబాటుగా పలికాడన్న కారణం చేత పతిని నీ పాదంతో ఫాలతలాన తన్నగా తనను దహించాడన్న కారణంతో కోపంగా ఉన్న మన్మధుడు కసి తీరేటట్లు పరమశివుణ్ణి పరిహాసం చేస్తున్నట్లు ఉంది నీ కాలి అందెల సవ్వడి. శివుణ్ణి ఏమీ చేయలేని మన్మధుడు ఈ విధంగా అయినా తృప్తి పడుతూ ఉన్నట్లుంది కదా తల్లి. సౌందర్యలహరి పారాయణ చేద్దాం, సర్వ సౌభాగ్యాలను పొందుదాం. జై శ్రీరామ్.